Hi viewers, మన మహేష్ బాబు కెరీర్లో Srimanthudu cinema blockbuster hit, no doubt. ఈ శ్రీమంతుడు సినిమాకు సంబంధించి వివాదం ఏంటి? కొరటాల శివ తన నవలని బేస్ సినిమా తీసాడు, మొత్తం కాపీ కొట్టాడని శరత్ చంద్ర అని చెప్పేసి ఒక అతను రచయిత చచ్చెంత ప్రేమ అని చెప్పేసి ఒక నవల రాశాడు. దానిని స్వాతిలో వచ్చేసి every week or every month print చేసుకుంటూ వచ్చారు కథలాగా అని చెప్పేసి మాట్లాడుకున్నాం. అయితే దానికి సంబంధించి వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు కాదు కూడదన్నారని, అంతకైతే పదిహేను లక్షలు ఇస్తా తీసుకున్నారని, బట్ ఈయన వద్దన్నాడని, నా క్రెడిట్ నాకు ఇవ్వాలి మీరు, నేనే ఆ కథకి మూలమని మీరు చెప్పాలని చెప్పేస్తానంటే వాళ్ళు ఒప్పుకోలేదని, ఆ తర్వాత నాంపల్లి కోర్టుకు వెళ్ళటం, నాంపల్లి కోర్టులో కొరటాల శివకు వ్యతిరేకం తీర్పు రావటం, హైకోర్టుకు వెళ్ళటం, అక్కడ కూడా కొరటాల శివకు వ్యతిరేకం తీర్పు రావటం, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళటం, అక్కడ కూడా రైటర్ శరత్చంద్రని సపోర్ట్ చేస్తూ క్రిమినల్ కేసు మీరు ఫేస్ చేసిందని చెప్పేసి కొరటాల శివ అనటం, ఇక ఫైనల్లీ వాళ్ళు నాంపల్లి కోర్టులో తేల్చుకుంటా అనటం, అండ్ మొన్నటికి మొన్న పబ్లిక్ డొమైన్లో మా శ్రీమంతుడు ఉంది, చచ్చెంత ప్రేమ ఈ నవల అవైలబుల్గా ఉంది, రెండు చూడండి. That means cinema చూడండి, నవలను చదవండి, రెండింటికి పోలిక లేదని మీకే అర్థమైందని కొరటాల శివ వాళ్ళు చెప్తారు. బట్ ఈ శరత్చంద్ర రైటర్ మాత్రం ఏమంటారు, I mean రచయితల సంఘంలో కూడా ఏమంటారు, లేదు రెండు సేమ్ అయ్యని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇటువంటి కూడా కొత్త విషయం ఒకటి బయటకు వచ్చింది. ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో నిజంగా మీరు నమ్మన్నా నమ్మకపోయినా ఇదైతే నిజం. అసలు ఒక సినిమా ఇప్పుడు వచ్చింది అనుకుందాం, ఈ సినిమాకు పోలే రిమైనింగ్ కొన్ని సినిమాలు ముందు వెనక ముందు వెనక వస్తుంటాయి, లేదా సీన్లు కానీ మిగతా కానీ కాబట్టి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు తగ్గించండి, గతంలో చాలా ఉంటాయి ఇట్లా. ఒక సినిమా ఒక మోడల్ వచ్చిందంటే అదే మోడల్ నాకు అసలు టక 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 వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ సినిమా ఆఫీస్లో పనిచేసే వాళ్ళే ఈవెన్ ఆఫీస్ బాయ్తో సహా స్టోరీ విన్నాడు అంటే దాన్ని టక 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 వేరేవాడు చెప్పేస్తారు. ఇంకా దాని వాళ్ళు ఫ్రేమ్ చేసుకొని ఇంకా స్టోరీ చేసి కొన్ని సందర్భాలలో ఏ సినిమా అయితే ఫస్ట్ మొదలైందో దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి సినిమా తీస్తున్న వాళ్ళు వాళ్ళ సినిమా ముందు రిలీజ్ చేస్తారు. అలా ముందు రిలీజ్ అయిన సినిమాకి దాన్ని దెబ్బపడే సందర్భాలు కూడా ఉన్నాయి. అలా మన సింహరాజ్ సినిమా డైరెక్టర్ ఉన్నారు కదా సముద్ర, అతను ఈ శరత్ చంద్ర దగ్గర కథ విన్నాడట. శరత్ చంద్ర చెప్పాడు సముద్రకి వెళ్ళి కథ బాగుందయ్యా అన్నాడు. సినిమా దగ్గర కథను మొత్తం డెవలప్ చేశారు. హీరో ఎవరు? మన నారా రోహిత్, చంద్రబాబు గారి తమ్ముడు వాళ్ళ అబ్బాయి. ఈ నారా రోహిత్కి ఈ సినిమా కనుక పడ్డట్టయితే నా సామాన్యంగా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాక. అఫ్ కోర్స్ మహేష్ అన్న తగ్గేదేలా. అంటే నారా రోహిత్ కెరీర్లో సోలో అని ఒక సినిమా ఉంటుంది, అండ్ ఇంకో రెండు మూడు సినిమాలు ఏమో హిట్లోనే అంతే. ఆ తర్వాత నాకు తెలిసి ప్రతి సినిమా ఫ్లాప్ అన్నట్టుగానే అయిపోతా ఉంది. ఈ మధ్య సినిమాలు కూడా తీస్తలేదు అతను. సో ఈ మూమెంట్లో ఆ సినిమా కనుక పడ్డట్టయితే బాగుండేది. So Nara Rohit hero, Samudra director, ఈ శరత్చంద్ర వచ్చేసి రైటర్ are కథకు సంబంధించిన స్టోరీ అన్నట్టు మొత్తం రెడీ చేసుకున్నారట.
ఈలోపు శ్రీమంతుడి సినిమా వచ్చేసిందట. శ్రీమంతుడి సినిమా చూడగానే వీళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోయినాయి అట. ఇదేంటి మొత్తం మా సినిమానే ఉంది ఇక్కడ. అప్పుడు వెళ్ళి ఈ కొరటాల శివ టీం వాళ్ళని అప్రోచ్ అయితే ఇండస్ట్రీలో కొంచెం పెద్దలను పిలిపించేసి పదిహేను లక్షలు సెటిల్ చేద్దామని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఇక శరత్చంద్ర కాదు కూడదు, కథ నాది అన్న క్రెడిట్ నాకు ఇవ్వాల్సిందని చెప్పేసి అతను కాదు మేము ఇవ్వని చెప్పేసి వాళ్ళట. సో చివరికి ఏమైంది, కోర్టు దాకా వెళ్ళింది. సో తేలాల్సి ఉంది. కొరటాల శివ టీం మాది వేరే, కథ ఆ నవల వేరే అంటారు. ఆ నవల అతను మాత్రం లేదు మాదే అంటాడు. అండ్ ఇప్పుడు ఏం చెప్తున్నారు, నారా రోహిత్ హీరోగా రావాల్సిన సినిమా ఇది సముద్ర డైరెక్షన్లో, బట్ శ్రీమంతుడిగా కొరటాల శివ మహేష్ బాబు వచ్చిందని చెప్పేసి అంటూ ఉన్నాడు. చచ్చెంత ప్రేమ మీలో ఎవరైనా మొత్తం చదివి ఉన్నట్టయితే, శ్రీమంతుడి సినిమా కూడా చూస్తున్నట్టయితే రెండు ఒకలాగా ఉన్నాయా వేరు వేరుగా ఉన్నాయి కింద కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే ఈ చచ్చెంత ప్రేమ నా దగ్గర పీడిఎఫ్ డాక్యుమెంట్ దొరికింది కానీ బట్ చదివేంత టైం ఉండట్లేదు.